అందాల అయ్యప్ప స్వామి, నీ దీక్షలు చేయగ నిలిచితిమి. అందాల అయ్యప్ప స్వామి. నలుబది రోజుల నిష్టలలో మది మదిలో నిండిన మణికంఠుడివి. నలుబది రోజుల నిష్టలలో మది మదిలో నిండిన మణికంఠుడివి. అందాల అయ్యప్ప స్వామి, నీ దీక్షలు చేయగ నిలిచితిమి. అందాల అయ్యప్ప స్వామి. పందళ రాజుకు పుత్రుడు నీవు. చిన్నారి అయ్యప్పగా వచ్చావు. పులి వాహనమెక్కిన బాలుడవు. అమ్మకు పాలను తెచ్చావు. శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప. ముద్దులొలికే నీ వదనము చూసి ఆ రాజు ఏమై మరచిపోయేను. అడవిలో దొరికిన బాలుడు నువ్వు. మాపై దయనే చూపావు. శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప. వెలుగులు చిందే ఆ మోములోను ముసి ముసి నవ్వులు విరిసేను. హరిహర సుతుడవు నీవు. మమ్ముల నేలగ భువికే వచ్చావు. శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప. అందాల అయ్యప్ప స్వామి, నీ దీక్షలు చేయగ నిలిచితిమి. అందాల అయ్యప్ప స్వామి, నీ దీక్షలు చేయగ నిలిచితిమి. నలుబది రోజుల నిష్టలలో మది మదిలో నిండిన మణికంఠుడివి. నలుబది రోజుల నిష్టలలో మది మదిలో నిండిన మణికంఠుడివి. శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప.